Organised life కి ఉన్న బ్యూటీ ఏంటనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనము ఒక ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళాలి అనుకుంటే, suppose we have a plan to go somewhere, we have we we maintain a route plan. అసలు ఎటు వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, మనకి చీప్ అండ్ బెస్ట్ మెథడ్ అవుతుందా లేకపోతే డిపెండ్స్ ఆన్ our resources. మనకు ఒకవేళ రిసోర్సెస్ బాగుండి we have we are good with the money లేదా ఫండ్స్ అనుకోండి, అవన్నీ బాగున్నప్పుడు we don't mind, we select the best. అట్లాగే మనకి టైం తక్కువ ఉన్నప్పుడు ఒకలాంటి ఆప్షన్ తీసుకుంటాం, మన దగ్గర మనీ తక్కువ ఉన్నప్పుడు ఒకలాంటి ఆప్షన్ తీసుకుంటాం. సో ఇట్లాంటి రకరకాల పరిస్థితుల్లో మనం ఒక జర్నీకి ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ కి ఏదో ఒక పని మీద మనం బయటకు వెళ్ళినప్పుడు మనం చాలా ఆలోచన చేస్తాం. అంటే నెక్స్ట్ మంత్ లో వెళ్ళాల్సిన జర్నీలో ఉండే కంఫర్ట్ కోసం, you take example of third ఏసీనా second AC తీసుకోవాలా లేదా స్లీపర్ లో వెళ్ళాలా, ఇవన్నీ చాలా ప్లాన్ చేసుకుంటాం. అలాగే టికెట్ కన్ఫర్మ్ అయిందా లేదా మాటి మాటికి మనం చెక్ చేసుకుంటాం. ఇంకా మనం జర్నీ చేసే దారిలో ఆ మనకి ఏమేమి అవసరం అవుతాయో అవన్నీ కూడా మనము ఆ పెట్టుకుంటూ ఉంటాం అనమాట. ముందుగానే ప్లాన్ చేసుకుని అన్ని జాగ్రత్త పెట్టుకుంటాం. ఇన్ కేస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా డైరెక్ట్ గా మనం కనుక వెళ్ళిపోతే ఆ రోజు మనకి ఏదో రకంగా ఒకలాంటి అసంతృప్తి ఉంటుంది. అరే I must have planned అని అనిపిస్తుంది, కొంచెం ప్లాన్డ్ గా వచ్చి ఉంటే బాగుండేదని. సపోజ్ మనం అన్ని రెడీ చేసుకుని చక్కగా సిద్ధంగా అన్ని పెట్టుకుని మనం వెళ్ళిన రోజు ఏమనిపిస్తుంది, చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, we enjoy the journey. So ఒక చోటి నుంచి ఒక చోటికి ఏ పని మీదైనా మనం వెళ్ళినప్పుడు మనం చేసే ఒక చిన్నపాటి ప్రయాణానికే అంత ప్రయారిటీ మనం ఇస్తాం కదా. మరి అట్లాంటప్పుడు మన లైఫ్ లో నిత్య జీవన ఆ సరళిలో మనం మనము ప్రతిరోజు మన లైఫ్ లో చాలా సమయాన్ని ఆ ఎలాంటి ప్లాన్ లేకుండా అట్లా గడుపుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. సో ఈ రోజు ఈ టాపిక్ గురించి నాకు మాట్లాడాలని అనిపించింది. Because ఎలాంటి ప్లాన్ లేకుండా రోజులు జంతువులకి గడిచిపోతాయి, తర్వాత చెట్లకి గడిచిపోతాయి, చీమలకి గడిచిపోతాయి. కానీ మనుషులు అయినాక మన లైఫ్ లో మన ప్లాన్ అనేది లేకపోతే కనుక it goes really bad. So if you fail to plan you plan to fail అని ఒక సామెత ఉంది. అంటే మీరు గనక ప్లాన్ చేసుకోవడంలా ఫెయిల్ అయితే గనక ఫెయిల్ అవడానికి ప్లాన్ చేసుకున్నట్టే అని అర్థం అనమాట. So that is the importance of planning in our life. మరి what is the difference between organized and unorganized life? Organized life అంటే ఏంటంటే ప్రతిదీ కూడా నెక్స్ట్ ఏం కావాలనేది మనం కొంచెం అవేర్నెస్ తెచ్చుకుని, I hope my voice is clear. I can't see screen here.
రాజశేఖర్ గారు,
Okay madam,
screen కనిపించట్లేదు నాకు. I don't know how I'm clear వస్తుంది.
కనిపిస్తుంది. Okay, no problem. Okay, clear. You continue madam.
Okay, so మనము ఎట్లాంటి ప్లాన్ లేకుండా కనుక ముందుకు వెళ్తే ఆ రోజు మనకి ఒకలాంటి డిస్కంఫర్ట్ అనేది మనకు ఉంటుంది అనమాట. సో organised life అనేది ఏంటంటే it must be with grooming or it must be with housekeeping. మన హౌస్ మెయింటెనెన్స్ కానివ్వండి, మనం వాడే వస్తువులకి మనం ఇచ్చే వాల్యూ కానివ్వండి, మనం వాడే వస్తువులు మనం అరేంజ్ చేసుకునే విధానం కానివ్వండి, or the way we carry our self, అది కూడా చాలా ఇంపార్టెంట్. అట్లాగే మనము చిన్నప్పటి నుంచే మనం ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలకి కానీ how to carry the things. మనం కూడా బయటకు వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి మనం మార్కెట్కి వెళ్తుంటాం, అప్పటికప్పుడు చేతికి ఏది తగిలితే అది తీసుకుని వెళ్ళిపోతాం. బట్ బయటికి వెళ్ళిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది అంటే, అరే రే ఒక మంచి బ్యాగ్ తీసుకుని రావచ్చు కదా, ఏంటి this bag is not looking good, ఈ బ్యాగ్ అసలు ఏమీ బాగలేదు. సో అలా అనిపించినప్పుడు మాత్రం మనకి చాలా ఇబ్బంది కలుగుతుంది. సో ఇలాంటివన్నీ మనం అవాయిడ్ చేయడం కోసం లైఫ్ లో ఆర్గనైజ్డ్ గా ఉండడం వల్ల ఆ ఉపయోగం ఏంటనేది మనం నిత్యము ఆలోచించుకోవాలన్నమాట. So take the example of kitchen. చాలా మంది ఆ విమెన్ స్మార్ట్నెస్ అంతా కూడా కిచెన్ లో కనిపిస్తుంది. Kitchen is the kingdom of the queen కదా. సో కిచెన్ లో ఆ వస్తువులను ఒక క్రమ పద్ధతిలో అరేంజ్ చేసుకుంటే తీసుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటది. And at the same time మనం కిచెన్ లో వెళ్ళినప్పుడు కూడా మనకి చాలా మైండ్ ప్లెజెంట్ గా ఉంటుంది. కిచెన్ కనుక అన్ఆర్గనైజ్డ్ గా ఉంటే కుక్ చేసే వాళ్ళ మైండ్ కూడా అన్ఆర్గనైజ్డ్ గానే ఉంటది అనమాట. ఆ ప్రభావం మనం వండే వంట మీద, అది తిన్న తర్వాత అది తిన్న వాళ్ళ మనసు మీద, తిని బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎవరితో ఇంటరాక్ట్ అవుతారో వాళ్ళ మీద, this is just like a chain. కాబట్టి base is a kitchen for home. Any home has kitchen has the base. కాబట్టి first priority I give to kitchen. So మనం రెగ్యులర్ గా స్టవ్ ని రెగ్యులర్ గా ఒక టైం తీసుకుని సర్వీస్ చేసుకోవడము లేదా చేయించుకోవడము, అట్లాగే మనం తెచ్చుకున్న గ్రోసరీస్ ఏవైతే ఆర్గనైజ్డ్ గా ఒక సిస్టమాటిక్ గా మనం ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా అరేంజ్ చేసుకోవడము. And at the same time చాలా మంది విమెన్ కి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది. Of course I don't want to comment, but I have to just mention about it. చాలా చెత్త పేర్చుకుంటాం కిచెన్ లో కూడా. So this has to be avoided. So organized అనే విషయం ఏంటంటే అవసరమైన అట్ట పెట్టుకుని అనవసరమైన వాటిని పక్కన పెట్టడం కూడా ఒక సిస్టమ్ అన్నమాట. సో కిచెన్ లో మనకి అవసరమైన వస్తువుని ఎదురుగా పెట్టుకుని, అవసరం లేకపోయినా కొంచెం ఇంపార్టెంట్ కనుక వాటిని నెక్స్ట్ ప్రయారిటీ నెక్స్ట్ లైన్ లో పెట్టుకుని టైమ్లీ క్లీనింగ్ చేసుకుంటూ, అట్లాగే ఒక అరేంజ్మెంట్ లో కూడా ఒక చక్కటి అందాన్ని మనము చూపించవచ్చు. ఎప్పుడైతే వస్తువులు ఆహ్లాదకరంగా మన కళ్ళ ముందు కనిపించినాయో మనం చేసే పనిలో కూడా ఒకలాంటి జోష్ ఖుష్ బాగా ఉంటుంది అనమాట. So kitchen organization is very good. Kitchen లో కూడా నియర్ బై చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడము, అట్లాగే ఆ చిన్న చిన్న ఆ మనము ఆ లీఫీ వెజిటబుల్స్ పెంచుకోవడం అట్లాంటివన్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా మీరు ఆ మన వార్డ్రోబ్స్ అవన్నీ చూసుకుంటే ఎవరింట్లో అయినా మనం వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు అనిపిస్తుంది, కబోర్డ్స్ ఉంటాయి కదా, చాలా కబోర్డ్స్ బయటికి చాలా అందంగా కనిపిస్తాయి. కొంతమంది కబోర్డ్ ఓపెన్ చేస్తే కనుక మొత్తము కింద పడతాయి వస్తువులన్నీ కూడా. సో ఎందుకని అంటే కబోర్డ్ ఉంది కదా అని చెప్పి తీసుకెళ్లి ప్రతి వస్తువు కూడా లోపల కుక్కి పడేస్తుంటారు. That is to be avoided. Real cleanliness మనకి తెలియాలంటే రియల్ క్లెన్లీనెస్ మనకి తెలియాలంటే ఒక మనిషి ఏ కబోర్డ్ లేకపోయినా తక్కువ స్థలంలో ఎక్కువ వస్తువుని ఎట్లా పెట్టుకుంటారు, ఎట్లా మెయింటైన్ చేస్తారు అనే దాన్ని బట్టి వాళ్ళ ఆర్గనైజింగ్ కెపబిలిటీ మనకి తెలుస్తుంది అనమాట. కొంతమందికి చాలా పెద్ద ఇళ్ళు ఉంటాయి, చాలా అలమార్లు ఉంటాయి. ఓకే, ఎన్ని షెల్ఫ్స్ ఇచ్చినా సరే వాళ్ళకి సరిపోవు అనమాట. బట్ కొద్దిమంది చిన్న ఇల్లైనా సరే చాలా ఒద్దిగ్గా చక్కగా సర్ది పెట్టుకుంటారు అనమాట. So this is to be taken to highest consideration. అలాగే ఆ మరి వస్తువుల్ని బట్టల్ని కూడా it is always good to allot the different places to everybody. మన ఫ్యామిలీలో this is your place, this is my place అని ఎప్పుడైతే క్లారిటీ ఇస్తామో, అండ్ వెరీ ఇంపార్టెంట్, ఎవరి అలమారు వాళ్ళు సర్దుకునే అలవాటు చేస్తే చాలా మంచి అలవాటు అవుతుంది. ఎందుకంటే that will not be over burden to any person. So పిల్లల అలమారిని నీ అలమారిది, ఇది నా అలమారు, this is your shelf. At the end of the week best ఎవరైతే మెయింటైన్ చేస్తారో చూసుకోవడము, వాళ్ళని అప్రిషియేట్ చేయడము, ఎవరైతే కొంచెము అన్ఆర్గనైజ్డ్ గా ఉంటారో వాళ్ళు కొంచెం మనం క్వశ్చన్ చేయడము, ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైతే ఇద్దరు పిల్లలు ఉన్నారో, సో ఇద్దరి మధ్య పోటీ పెట్టి if you start giving them some prizes, that will be very encouraging to them and you keep appreciating them. అలాగే సమ్ టైమ్స్ వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఇద్దరిలో ఒకరు ఖచ్చితంగా they they don't want be organized. They simply say that okay, I I want be like this, నేను ఇట్లాగే ఉంటాను. ఈ మాటను మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మార్చుకోవాలి. నేను ఇట్లాగే ఉంటానంటే మాత్రం that is not right way అని అనుకుంటాను. ఎందుకనంటే all the time is not yours కదా. ఎప్పుడు మనం ఎప్పుడు ఒకేలా ఉండలేము, ఎప్పుడు ఆ మనకి కూడా టైం ఒకేలా ఉండదు. కాబట్టి సమయానుగుణంగా మనం మనం మార్చుకుంటూ, సమయానుగుణంగా మనకి మనము ఆ కరెక్షన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. కాబట్టి there is no fixed decision that I will be like this, నేను ఇట్లాగే ఉంటాననే వాదన మాత్రం మనం పెంచుకోకుండా it is just like sharing and caring each other. ఎప్పుడైతే మనము పెద్దవాళ్ళము ఆ టైం టు టైం వస్తువుల్ని ఆర్గనైజ్ గా మనం సర్ది పెట్టుకుంటామో ఆటోమేటిక్ గా పిల్లలు కూడా మన మన దాంట్లో వస్తారు.
మరీ ముఖ్యంగా ఇంట్లో సీనియర్ సిటిజన్స్ ఉన్నప్పుడు, బాగా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు that's a big question. చాలా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి వస్తువులు ఎక్కడ పెట్టామో గుర్తుండదు. సపోజ్ ఒక ఇంట్లో కనుక ప్రతి వస్తువుకు ఒక ప్లేస్ మనము చాలా చాలా వస్తువులకి మనం కొన్ని కొన్ని ప్లేసెస్ మనం ఫిక్స్ చేసేస్తే కనుక వెతుకున్నప్పుడు ఏదైనా వస్తువు మనకు కనిపించినప్పుడు కూడా మనం వాటిని ఐడెంటిఫై చేయడం చాలా ఈజీ అవుతుంది. సో పెద్దవాళ్ళ విషయంలో మరింత జాగ్రత్త ఈ విషయంలో అవసరం అన్నమాట. అండ్ సపోజ్ అది కీ స్టాండ్ కావచ్చు, లేదా షూస్ షూ ర్యాక్ కావచ్చు, ఇవన్నీ కూడా. సో టైమ్లీ వాళ్ళ పిల్లలు కూడా, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ షూస్ ని వీక్లీ వన్స్ క్లీన్ చేసుకోవడము క్లీన్ చేసుకోవడము, అట్లాగే వాళ్ళ వార్డ్రోబ్స్ వారు సర్దుకోవడము, అట్లాగే సండేస్ వచ్చినప్పుడు కానీ ఏదైనా హాలిడే వచ్చినప్పుడు కానీ అందరూ కలిసి ఒక్కసారి హౌస్ క్లీనింగ్ చేసుకోవడము. These are the things where we get lot of bondage. So కలిసి పనిచేసినప్పుడు దానిలో చాలా ఫన్ ఉంటుంది, జాయ్ ఉంటుంది. అండ్ అంతా ఇల్లు చక్కగా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత ఇల్లు చూసుకున్నప్పుడు మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో అన్ఆర్గనైజ్డ్ గా ఉండే కంటే కూడా ఆర్గనైజ్డ్ గా ఉండడం వల్ల మన మనసుకి హాయి, ప్రశాంతత చాలా చక్కగా వస్తాయి. ఇకపోతే పిల్లలు మీరు బ్యాగ్స్ చూస్తుండండి, పిల్లల బ్యాగ్స్ దాదాపుగా టూ మంత్స్ కి త్రీ మంత్స్ కి ఒకసారి సర్దుతూ ఉంటారు వాళ్ళు. So they don't know what is there inside. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఏమైనా దానిలోకి వెళ్ళినా వాళ్ళకి తెలియదు. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకైతే వాళ్ళ బ్యాగ్ ని ఆల్మోస్ట్ ఎవ్రీ డే లేదా అట్లీస్ట్ ఆల్టర్నేటివ్ డేస్ లో వాళ్ళ బ్యాగ్ చక్కగా దులిపి మళ్ళీ పెట్టుకునేట్టుగా, బుక్స్ సర్దుకునేట్టుగా మనం అలవాటు చేయక తప్పదు. ఇంకా పోతే మన బట్టలు ఆర్గనైజ్డ్ గా ఉంచుకోవడం ఎట్లా? So we keep buying new things and కొత్త బట్టలు ముఖ్యంగా మన యూత్ తీసుకుంటే కనుక ఇంట్లో కుర్ర టీనేజ్ పిల్లలు, I mean to say here, teenage పిల్లలు ఉంటే వాళ్ళు చేసే పెద్ద తప్పు ఏంటంటే they love it, it's not a mistake but they love it. కొత్తగా కొన్న బట్టలు మాత్రం బాగా కడతారు అండ్ పాత బట్టలను పక్కన పడేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఎనీ అకేషన్ వచ్చినప్పుడు సడన్ గా వాళ్ళకి పాత బట్టలు వాళ్ళు కట్టుకోలేరు, అలాగని కొత్త బట్టల్ని వాళ్ళు they can't enjoy the freshness of the clothes అనమాట. కాబట్టి ఆ పాత బట్టలు కొత్త బట్టలు ఒక సిస్టమేటిక్ అరేంజ్ చేసుకోవడము, అలాగే వాళ్ళ వస్తువులు వాళ్ళు సర్దుకునేలా చేయడము, మాటలు కూడా ఆర్గనైజ్డ్ గా ఉండాలన్నమాట. అంటే నోటికొచ్చిన ప్రతిదీ మాట్లాడే అలవాటు చేయకుండా, ఓకే, ఏం మాట్లాడుతున్నాము స్పృహ కలిగి ఉండడము, అవతల వాళ్ళలోంచి ఎక్స్ప్రెషన్స్ ఎట్లా ఉన్నాయి, మనం మాట్లాడుతున్నప్పుడు మన మాటలను వాళ్ళు హ్యాపీగా తీసుకుంటున్నారా లేకపోతే బాధపడుతున్నారా, whatever you give it you you get it back. మనం మంచిగా మాట్లాడితే మంచిగా వెనక్కి వస్తాయి, ఆర్గనైజ్డ్ గా మాట్లాడితే ఆర్గనైజ్డ్ గా వెనక్కి వస్తాయి. కాబట్టి it is always important to be organized in the life style. మన లైఫ్ మన లైఫ్ లో మనం ఆర్గనైజ్డ్ గా ఉండడం. అట్లాగే సమ్ టైమ్స్ చూసి ఇంటర్వ్యూస్ కి వెళ్తూ ఉంటాం. ఇంటర్వ్యూస్ టూ డేస్ తర్వాత అనగా ముందే చక్కగా కావాల్సిన సివి ప్రింట్స్ అవన్నీ దగ్గర తీసుకొని పెట్టుకోవడము. అట్లాగే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు there should be something required. Supporting gadgets ఏమైనా అవసరమైతే తీసుకెళ్ళాలి. సపోర్టింగ్ థింగ్స్ ఏమైనా ఉంటే కనుక తీసుకుని వెళ్ళడం. అట్లాగే పెన్, ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత పక్క వాళ్ళని పెన్ అడిగితే చాలా బ్యాడ్గా ఉంటుంది కదా. సో కొంతమంది ఇలాంటి పొరపాట్లు కూడా చేస్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత సపోజ్ ఇంటర్వ్యూవర్ ఏదైనా క్వశ్చన్ వేసినప్పుడు "May have your pen, please?" or "Can I take this pen?" అంటారు చాలా మంది. It gives a very very bad impression on this fellow, this person. ఏమనుకో అక్కడ తెలిసిపోతుంది అనమాట. So you're not organized. Without a pen you have come for a job. That looks very odd. అట్లాగే when you are carrying your mobile, ట్రైన్లో వెళ్తూ ఉంటాం. ట్రైన్లో వెళ్తున్నప్పుడు మనతో పాటు చాలా మంది ప్యాసింజర్స్ జర్నీ చేస్తుంటారు. వాళ్ళతో జర్నీ చేస్తున్నప్పుడు we should be organized. ఎందుకంటే మన ప్లేస్లో మనం కూర్చున్నాం కదా అని చెప్పి మనకు తోచినట్టు మనం బిహేవ్ చేస్తే పక్క వాళ్ళకి ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి it is always good to carry some headsets. అంటే మన హెడ్ ఫోన్స్ కానీ ఏమన్నా క్యారీ చేసుకుని మనకు నచ్చినవి మనం మాత్రమే వినేలాగా పెట్టుకుంటే చాలా బాగుంటది. కొంతమంది they feel that it is their right, but అది నిజంగా ఇతరులకి ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే మీరు ఫుడ్ తినేటప్పుడు కూడా చూడండి, చాలా మంది ఫుడ్ తింటున్నప్పుడు చూస్తే కనుక మనకు భయం వేస్తుంది. కొంతమంది అన్నం తింటున్నప్పుడు, అన్నం కావచ్చు, ఏదైనా స్నాక్స్ కావచ్చు, ఏదైనా ఫుడ్ కావచ్చు, what ever it is, వాళ్ళు తినే విధానం చూస్తే మనకి తిండి మీద కూడా విరక్తి వచ్చేస్తుంది. సో ఇవి చాలా చాలా చిన్న విషయాలే, but they are very important. That carry some impression also. మనము తినే విధానం చూస్తే పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు, విసుగు అనిపించకూడదు, ఒకలాంటి డిస్కంఫర్ట్ క్రియేట్ చేయకూడదు అనమాట. సో మన ఫుడ్ తినే విధానం కూడా మనం నేర్చుకుంటా నేర్చుకుంటూనే మన ఇంట్లో చిన్న పిల్లలకి చాలా సిస్టమేటిక్గా నేర్పించడం ఎంతో అవసరం. అట్లాగే థింగ్స్ని ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలి, రిసోర్సెస్ని ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇంక ఇంట్లో చూడండి, తినుబండ పదార్థాలు చాలా తెచ్చి పెట్టుకుంటాం ఇంట్లో. ఒకేసారి పది రకాలు తెచ్చుకుంటే కొంతమంది ఏం చేస్తారంటే అన్ని ప్యాకెట్స్ ఒకసారి చించి పడేస్తారు. చించి పడేసి తినాలనిపించినవన్నీ తినేసి మళ్ళీ పక్కన పడేస్తారు, కవర్లు పెట్టేస్తారు. సో దానివల్ల ఏం జరుగుతుంది? వేస్టేజ్ ఎక్కువ అవుతుంది. అట్లాగే అన్ని ఒకసారి ఓపెన్ చేసేసిన తర్వాత వాటిలో ఉండే ఫ్లేవర్స్ కొన్ని కొన్ని పోతుంటాయి. అట్లాగే వాటి మిస్మేనేజ్మెంట్ వల్ల నాలుగు రోజులు ఉండాల్సిన పదార్థాలు రెండు రోజులకే పాడైపోతాయి. సో కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు మనం తెచ్చిన ప్యాకెట్స్ అన్ని కూడా సెగ్రిగేట్ చేసుకుని, ఇవన్నీ తెలిసిన విషయాలే, but we ignore them అలవాటు. అట్లాగే మనం కూరగాయలు తెచ్చుకుంటాము, ఒక ఫ్రిడ్జ్ని ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఒక ఇంటిని ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలి, మనని మనం ఎట్లా గ్రూమ్ చేసుకోవాలి. కొంతమంది బయటకు వస్తూ ఉంటారు కదా, the thing they say, నేను చాలా న్యాచురల్గా ఉంటాను, చాలా క్యాజువల్గా ఉంటాను, I don't want to come differently అంటారు. This is not at all right thing I I believe. అంటే క్యాజువల్ గా ఉండడం వేరు, క్యాజువల్ గా ఉండడం వేరు, న్యాచురల్ గా ఉండడం వేరు, బట్ డీసెంట్ గా ఉండడం అనేది చాలా important. And they they sometimes we feel very very odd, it looks so odd అనమాట. కొంతమంది నైట్ వేర్స్ లో రోడ్ల మీద తిరిగేస్తుంటారు, it looks very odd. కాబట్టి ఎక్కడ ఎట్లాంటి వ్యవహారం చేయాలి అంటే ఎలాంటి ఇంప్రెషన్ మనం క్యారీ చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి నిత్య జీవన విధానంలో ప్రతి అడుగునా కూడా ఒక అవేర్నెస్ కలిగి ఉండడమే ఆర్గనైజింగ్ బిహేవియర్ అన్నమాట. సో మనం చేసే ప్రతి పనిని ముందుగానే ఆలోచన చేసుకుని ఆ పనికి కావాల్సిన సరంజం అంతా మనం తయారు చేసుకుని ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకుని అన్ని రెడీగా ఉన్నాయా లేదా, is it okay or not. And you come to the thing, చాలా మంది పెద్దవాళ్ళు పిల్లలు కూడా కంప్లైంట్ చేస్తారు, ఇవాళ ఈ కూర బాగాలేదు, ఇవాళ ఇదొద్దు అదొద్దు, ఎప్పుడు ఇదేనా అని ఫైట్ చేస్తారు. ఇన్స్టెడ్ వాళ్ళు ఏం చేయొచ్చు, రేపు ఏం కావాలో ముందు రోజే కనుక ఆ మదర్ని అడిగి ఉంటే కనుక, లేదా వైఫ్ ని చెప్తే కనుక నాకు ఫలానా వస్తువు తినా, ఫలానా ఫుడ్ ఐటమ్ నాకు తినాలని చేయని ముందు రోజు చెప్తే కనుక that would be very good. చాలా సార్లు లేడీస్ అడుగుతుంటారు రేపు ఏం వండమంటారని. సో వీళ్ళు ఏం చెప్తారంటే ఏదో ఒకటి చేసేయమంటారు. సో ఏదో ఒకటి చేయమన్నారు కదా, తనకు తోచింది తను చేసి పెడితే తినేటప్పుడు మళ్ళీ గొడవ పెడతారు అనమాట, ఏదో ఒకటి చేయమన్నారు కానీ ఇది చేయమని చెప్పానా. సో ఇవన్నీ కూడా ఇబ్బంది కలుగజేసే వ్యవహారాలు. కాబట్టి let's be organized and make our life very beautiful. Journeys వెళ్ళేటప్పుడు కానివ్వండి, అలాగే మనం స్కూల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, ఆఫీసెస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఇన్ టైంలో ఏవేవి ఎక్కడెక్కడ ఎట్లా అరేంజ్ చేసుకోవాలని పెట్టుకోవడము, మన ఆఫీస్ టేబుల్ కూడా చాలా ఆర్గనైజ్డ్ గా చేసుకోవడం, మనం వెళ్ళిన జాబ్ లో మనం కూర్చున్న ప్లేస్ లో కానీ మనము ఎట్లాంటి ఇంప్రెషన్ మన మన విజిటర్స్ కి ఇస్తున్నాం అనేది that is very important. చాలా మంది విషయాలు పెద్దగా పట్టించుకోరు, be very busy at work. మనం చేసే వర్క్ లో క్లారిటీ ఉండాలన్నా, క్వాలిటీ ఉండాలన్నా మన ఆఫీస్ ఎన్వైరన్మెంట్ అనేది చాలా ముఖ్యం. కొంతమందిని చూస్తే చాలా ముచ్చటేస్తుంది, they keep putting something, some office freshener పెట్టుకుంటారు, అట్లాగే there there will be some flower pot on the table, ఏదో చిన్న ఇండోర్ ప్లాంట్ పెట్టుకుంటారు, లేదంటే అట్లీస్ట్ ఏదో వాళ్ళకి ఇష్టమైన మంచి బొమ్మలు పెట్టుకుంటారు. And they keep everything organized అనమాట. సో వాళ్ళని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. సో ఫుడ్ తినేటప్పుడు కానివ్వండి, వెరీ ఇంపార్టెంట్ మన చేతిలో హ్యాండ్ కర్చీఫ్ మెయింటైన్ చేయడం చాలా మందికి బద్ధకం. బట్ it అది అవసరమైనప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. చిన్న వస్తువే కదా అని మనం నెగ్లెక్ట్ చేసి వెళ్ళిపోతాం. అండ్ ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ లో మాస్క్ ని హ్యాండిల్ చేయడం చాలా కష్టమైపోతుంది జనానికి. So people just keep taking mask, అసలు మాస్క్ ఎందుకు పెట్టుకుంటున్నాం కూడా మనకు తెలియదు. సో ఇలాంటి కండిషన్ లో మాస్క్ ని ఎలాగా మనం యూజ్ చేయాలని చాలా వీడియోస్ మనం ఇప్పటివరకు చూస్తూనే ఉన్నాం. బట్ స్టిల్ నేను I been watching even doctors, నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా పెద్దగా అంటే it's not to blame them. మీరు మేము అందరం మనందరం చేస్తున్న తప్పులే. తెలిసి తప్పు చేయకూడదు, తెలియకపోతే ఏదో పొరపాటు అనుకోవచ్చు. కానీ కాబట్టి ఆ మాస్క్ ని ఎట్లా మనము హ్యాండిల్ చేయాలి? ఆ మాస్క్ మొత్తం పట్టుకుని చేతులు ఆగుతుంటే అది పెట్టుకుని ఉపయోగం లేదు కదా. అలాగే బయటకు వెళ్ళినప్పుడు వాటర్ ఎందుకు క్యారీ చేయరు? వాటర్ is everything కదా. సో ఈ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళాలంటే చాలా బరువు, ఇబ్బంది అనిపిస్తుంది. మన లైఫ్ లో మన హెల్త్ పాడైతే అంతకు మించిన చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి let's be organized. Medicine తెచ్చుకుంటాం, మెడిసిన్ తెచ్చుకునేటప్పుడు కూడా ఏది అవసరమో, ఏ మెడిసిన్ విషయంలో ఫ్రెండ్స్ అందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి, మనకి ఏ మెడిసిన్ అవసరమో అది మాత్రమే కొనుక్కోవాలి. అవసరమైన మెడిసిన్ మనం ఎట్టి పరిస్థితుల్లో మనం కొనద్దు. ఎందుకంటే there is a lot of scarcity of medicine. Food కానీ మెడిసిన్ కానీ అవసరానికి మించి కొని మనం వృధా చేయడము. అట్లాగే ఎక్స్పైరీ డేట్ అయ్యే వరకు మన దగ్గర ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మెడిసిన్ వాళ్ళకి దొరకదు బయట వాళ్ళకి. కాబట్టి మనకి అవసరమైనంత maybe for tomorrow's future need కొంత ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు కానీ but let us not waste it, right? Water కానివ్వండి, everything. So this is what I wish to share you about today. I hope everybody likes this. Organized గా ఉండడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి and people like us very much, people appreciate us. మనము చాలా కూల్ గా ఉంటాం. ఆర్గనైజ్డ్ గా లేని వాళ్ళు హడావిడి హడావిడిగా పరుగులు తీస్తూ ఉంటారు. వాళ్ళలో ఎలాంటి శాంతి సహనం ఉండవు అనమాట. వాళ్ళు ఒక పనిని ఫోకస్ చేయాలంటే కూడా చాలా టైం పడుతుంది. ఆర్గనైజ్డ్ గా ఉండేవాళ్ళు ఏ పనైనా క్షణంలో అందుకోగలుగుతారు, ఏ పనైనా క్వాలిటేటివ్ గా చేయగలుగుతారు. వాళ్ళు చేసే పనిలో క్వాలిటీ ఎక్కువ వస్తుంది, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. పీస్ ఎప్పుడైతే మనకి మనసులో ఉందో, మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉన్నామో, ఎప్పుడైతే మనం కాన్ఫిడెంట్ గా ఉన్నామో, organized people are more confident than unorganized. And at the same time I wish to conclude with being organized, let's also be plan to be uh, uh, ready with uh, for unorganized things. Life లో అంతా సర్టెన్ సర్టెనిటీ ఉండకపోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఆర్గనైజ్డ్ గా చేయకుండా సడన్ గా ఏవో పనులు చేయాల్సి రావచ్చు రావచ్చు. అట్లాంటి సందర్భాల్లో కూడా అండ్ ఆర్గనైజ్డ్ పీపుల్ చాలా ఈజీగా మేనేజ్ చేసేస్తారు అనమాట. అంటే వాళ్ళకి అలవాటు కదా, they keep doing everything in a systematic way. కాబట్టి ఏదైనా కొత్తగా ఒకటి రెండు సమస్యలు వచ్చినా they can easily they can easily manage and handle the new things with their capability and capacity for putting the things in a proper order. So I wish you, I wish to thank you all and uh, my wishes, good wishes to everybody.